క్రింది ప్రశ్నలకు 8 నుండి 10 వాక్యాలలో సమాధానాలు రాయండి. 1. ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. జవాబు: ఈ సృష్టిలో మన తల్లిదండ్రులే మనకు ప్రత్యక్ష దైవాలు. తల్లిదండ్రుల సేవకు మించిన ధర్మం లేదని భారతం చెప్తోంది. ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రులను నిత్యము గౌరవిస్తూ మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నాడు. ఇతని ప్రవర్తన వల్ల వారి వంశం పవిత్రమయ్యింది. ఇతడు పాటించే ధర్మమే ఇతన్ని రక్షిస్తోంది. ఇలా తల్లిదండ్రులను సేవించడం వల్ల వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుందని ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో చెప్పాడు. మరియు ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో, ప్రజల చేత గౌరవింపబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు. వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతల్ని పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైన పండు, పూలు, గంధం, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తుంటాను. ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు అని చెప్పాడు. ఆ తర్వాత కౌశిక మహర్షి చేసిన దోషాన్ని చెప్పాడు. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే వాడు వ్యర్థుడు అని చెప్పి కౌశిక మహర్షిని జాగృతపరిచి కనువిప్పు కలిగించాడు. అందుచేత తల్లిదండ్రులు మనకు ప్రత్యక్ష దైవాలు. సెకండ్ క్వశ్చన్, ఈ పాఠం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. జవాబు: ధర్మవ్యాధుడు తమ కుమారుడు తన తల్లిదండ్రులకు నిరంతరం యోగక్షేమాలను తెలుసుకుంటూ సేవ చేసే కర్మశీలుడు.
మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమించేవాడు. అందువల్ల తన తండ్రి కొడుకైన ధర్మవ్యాధునితో ఇలా అంటాడు: నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమి లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మం నిన్ను రక్షిస్తోంది. చక్కని సంపదలతో చిరకాలం జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైంది. మానవుడిగా జన్మించావే గాని దేవతలలో గొప్ప దేవతవు, అనుమానం లేదు అని అంటాడు. కనుకనే భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మవ్యాధుడు. ధర్మ సూక్ష్మాలను, శాస్త్రాలను గ్రహించిన నిరాడంబర జీవి, సత్యవ్రతుడు, కల్మషం లేని మహామనిషి. థర్డ్ క్వశ్చన్, వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్న నేటి రోజుల్లో తల్లిదండ్రుల సేవకు మించిన ధర్మం లేదు అనే ధర్మవ్యాధుని అభిప్రాయ ప్రాధాన్యతను పాఠం ఆధారంగా వివరించండి. జవాబు: తల్లిదండ్రుల సేవ విశిష్టత. తల్లిదండ్రుల సేవను మించిన ధర్మం లేదు అని భారతం చెప్తోంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులు పిల్లల పాలిట ప్రత్యక్ష దైవాలు. అంతేగాక తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా అని జంధ్యాల పాపయ్య శాస్త్రి చెప్పారు. తల్లిని కష్టపెట్టకూడదు, తండ్రిని నష్టపెట్టకూడదు. నిజమైన గృహస్థుడు ధర్మాత్ముడు అవ్వాలంటే తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ ఈ ఐదుగురిని పూజించాలి. తల్లిదండ్రులకు సేవ చేయటం వల్ల గొప్ప జ్ఞానం లభిస్తుంది. ధర్మవ్యాధుడులాగా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తే వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది. ఇది గ్రహించిన వారుంటే వృద్ధాశ్రమాలు ఉండవు, వీటి అవసరం రాదు. కనుక బాలబాలికలారా, ఈ పాఠం చక్కగా చదివి ప్రతి ఒక్కరూ ధర్మవ్యాధుని లాగా పుణ్యాత్ములు కావాలి. క్రింది ప్రశ్నలకు సృజనాత్మకంగా సమాధానాలు రాయండి. 1. కౌశికుడు ధర్మవ్యాధుల వృత్తాంతాన్ని సంభాషణ రూపంలో రాయండి. జవాబు: ధర్మవ్యాధుడు: ఓ కౌశిక మహర్షి, నమస్కారము. నీవు నన్ను సర్వజ్ఞుడ వంటూ అభినందించావు, కృతజ్ఞతలు. రా, మా ఇంటికి వెళదాం.
కౌశిక మహర్షి: సంతోషం, పద. ధర్మవ్యాధుడు: ఓ మహర్షి, వీరే నా తల్లిదండ్రులు. కౌశిక మహర్షి: అయ్యా, పాదాభివందనాలు. ధర్మవ్యాధుడు: చూడు మహర్షి, నా తల్లిదండ్రులకు సేవ చేయటం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. ఇలా సేవ చేయడం వల్ల వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది. కౌశిక మహర్షి: జ్ఞానుల చేత ఆరాధింపబడే ఓ ధర్మవ్యాధుడా, నీ ధర్మ మార్గం సాటిలేనిది. ధర్మవ్యాధుడు: ఓ కౌశిక మహర్షి, నీవు నా వద్దకు ఒక పతివ్రత పంపగా వచ్చావు. కౌశిక మహర్షి: అవును, ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలని భావిస్తున్నాను. ధర్మవ్యాధుడు: నువ్వంటే నాకిష్టం లేదు. ఎందుకంటే వృద్ధులైన నీ తల్లిదండ్రులను వదిలి వేదాధ్యయనం నిమిత్తం నీ తల్లిదండ్రుల అనుమతి లేకుండా వెళ్ళిపోయావు. ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు. కౌశిక మహర్షి: వేదాధ్యయనం నిమిత్తం వెళ్ళాను. కానీ నీవు చెప్పినట్లు అలా ఆలోచన చెయ్యలేదు. ధర్మవ్యాధుడు: నీవు విడిచి వెళ్ళిన మరుక్షణం నీ కోసం తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఇప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్నిని చల్లార్చు. కౌశిక మహర్షి: ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని శ్రద్ధగా విన్నాను. తప్పక ఆచరిస్తాను. తల్లిదండ్రులను సేవించి తరిస్తాను. సెకండ్ క్వశ్చన్, విద్యా ఉద్యోగాల నిమిత్తం తమకు దూరంగా ఉంటున్న పిల్లల గురించి తల్లిదండ్రి అభిప్రాయాన్ని ఆత్మకథగా రాయండి. సత్యవతి ఆత్మకథ. జవాబు: సత్యవతి ఆత్మకథ. నా పేరు సత్యవతి. నా భర్త ధర్మారావు. మాకు ఇద్దరు పిల్లలు. పెద్దవాడు ఆనంద్, రెండవది సుశీల. మా గ్రామం పేరు శ్రీరంగపురం. కృష్ణానది తీరంలో ఉంది. మాకు కొద్ది భూమి ఉంది. నా భర్త వ్యవసాయం చేస్తారు. కానీ మా ఇరువురి కల మా పిల్లలను విద్యావంతుల్ని చేయాలి అని. కానీ మా గ్రామంలో 10వ తరగతి వరకు మాత్రమే పాఠశాల ఉంది. చాలా చక్కగా మా పిల్లల్ని చదివిస్తున్నాము. నా భర్త చదువుకోలేదు. అందువల్ల మన పిల్లల్ని బాగా చదివించాలి, దేశానికి ఉపయోగపడాలి అని చెప్పేవారు. అందుకు నేను గర్వపడేదాన్ని. పిల్లలు బాగుపడాలంటే వారిపైన మన ప్రేమ అంతర్గతంగా ఉండాలి అని పదే పదే చెబుతుంటారు. ఆ మాటలు నాకు ఎప్పుడూ గుర్తుండేవి. ఇప్పుడు మా పిల్లలు ఎక్కడో పట్టణాలలో కాలేజీల్లో చదువుతున్నారు. వేళకు తింటున్నారో లేదో తెలియదు. పైగా నా పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు. వేళకు కాలేజీకి వెళుతున్నారో లేదో తెలియదు. ఇంటి దగ్గర చాలా క్రమశిక్షణగా చూస్తూ ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు వాళ్ళను హెచ్చరిస్తూ ఎవరు గమనిస్తారు? ఏ తల్లికైనా పిల్లలపై ప్రేమానురాగాలు ఉంటాయి కదా. ఈ విషయంలో నా భర్త నన్నే కేకలేస్తుంటారు. వారిపై ఉన్న మన ప్రేమానురాగాలు పిల్లల భవిష్యత్తుకు ఆటంకం కారాదు అని నా భర్త అంటుంటారు. మా పిల్లలు బాగా చదువుతారు. వారు గొప్ప విద్యావంతులు కావాలన్నదే నా ఆకాంక్ష. భాషాంశాలు, పదజాలం. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. 1. జనకుడు తమ పిల్లలను చక్కగా తీర్చిదిద్దాలి. జనకుడు తండ్రి. సొంత వాక్యం: తల్లిదండ్రులను పిల్లలు గౌరవించాలి. 2. దేవతలు అమృతం సేవించడం వల్ల అమరులు అయ్యారు. అమరులు మరణం లేనివారు. సొంత వాక్యం: దేవతలు మరణం లేనివారు. 3. చక్కని వాక్కే మనిషికి భూషణం. భూషణం ఆభరణం. సొంత వాక్యం: స్త్రీలకు బంగారు ఆభరణాలంటే మక్కువ ఎక్కువ. 4. ఐఏఎస్ కావాలంటే అతని చిరకాల వాంఛ నెరవేరింది. వాంఛ కోరిక. సొంత వాక్యం: రాము చిరకాల కోరిక కలెక్టర్ కావాలని. 5. ఆ నగరంలో హారమ్యాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హారమ్యాలు మేడలు. సొంత వాక్యం: మా గ్రామంలో పెద్ద పెద్ద మేడలున్నాయి. 6. మనం ఎప్పుడూ పరుల హితమునే కోరాలి. హితము మేలు. సొంత వాక్యం: ఇతరులకు మేలు చేసేవాడే నిజమైన పౌరుడు. కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. 1. పుత్రుడు కొడుకు, కుమారుడు, తనయుడు. 2. వస్త్రం బట్ట, అంబరము. 3. జనని తల్లి, అమ్మ, అంబ. 4. చక్షువు కన్ను, నయనం, నేత్రం. 5. వహ్ని అగ్ని, నిప్పు, అనలం.
క్రింది పదాలకు నానార్థాలు రాయండి. 1 గురువు, తండ్రి, బృహస్పతి, ఉపాధ్యాయుడు. 2 అర్థం, శబ్దార్థము, ధనము. 3 ఫలం, ప్రయోజనం, పండు. 4 బుధుడు, పండితుడు, మనీషి, చంద్రపుత్రుడు. వంశం, తండ్రి, తాతల పరంపర, వెన్నెముక, గుంపు, కులము. కింది పదాలకు వ్యుత్పత్త్యర్థాలు రాయండి. 1 ధర్మం, విశ్వాసమును ధరించునది, వేదవాహితమైన కర్మ ధరించునది, పుణ్యము, ఆచారము, స్వభావము. 2 బుధుడు, అన్నింటినీ తెలిసినవాడు, విద్వాంసుడు, వేల్పు, చంద్రసుతుడు. 3 జనని, కొడుకులను కనునది తల్లి. 4 కౌశికుడు, కౌశికుడను రాజు మనుమడు, విశ్వామిత్రుడు. 5 వసుధ, బంగారం గర్భమందు కలిగినది, భూమి. కింది పట్టికలో ప్రకృతి వికృతి పదాలు ఉన్నాయి. వీటిని గుర్తించి రాయండి. ప్రకృతి వికృతి, ప్రకృతి వికృతి. 1 యజ్ఞం, జన్నం. 2 కార్యం, కర్జం. 3 దృఢం, దిటవు. 4 పుత్రుడు, బొట్టే. 5 విజ్ఞానం, విన్నాణం. 6 హృదయం, యద.